నంద్యాయ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీకు మీ కుటుంబ సభ్యులకి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణేశుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. నేను వచ్చేసి ఒంగోలులో ఉన్నాను. మా ఫ్రెండ్ మధు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను ఒంగోలుకి వినాయక చవితికి. సో ఇక్కడైతే ఈ విధంగా వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే సింపుల్గా చేసుకుంటున్నాం అన్నమాట మేము.
వందే విష్ణుభవభయహారం సర్వలోకైకనాథం లక్ష్మీక్షీరసముద్రస్తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్రగంగాధరాం త్రాం త్రైలోక్యకృతిం సరస్వత్యాం వందే ముకుందప్రియాం. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా.
ఈ విధంగా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూసారా, మా ఫ్రెండ్ మధు వినాయక స్వామి భక్తి గీతాలు చదువుతూ పూజ అయితే చేస్తుంది. చాలా చాలా బాగా పూజ అయితే అవుతుంది. దేవుణ్ణి కూడా వినాయక స్వామిని చాలా బాగా సింపుల్గా గ్రాండ్గా అట్రాక్షన్గా అలంకరణ అయితే చేయడం జరిగింది. సో ఇలా ప్రసాదాలు, పిండి వంటలు, పండ్లు, పలహారాలు, కాయలు అన్నీ పెట్టి ఈ విధంగా మేమైతే వినాయక చవితిని ఇంత సింపుల్గా చేసుకోవడం అయితే జరిగింది. సో అందరం బాగుండాలి, అందులో మీరు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ అయితే చేయడం జరుగుతుంది.
ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. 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 ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి.
ఈ విధంగా మేము ఇంట్లోనే రకరకాల పిండి వంటలు, పరమాన్నాలు అన్నీ వండి దేవుడికి నైవేద్యం అయితే పెట్టి పూజ చేసి నైవేద్యం సమర్పించడం అయితే జరిగింది. పానకం, పులిహోర, పాయసం అట్లా పిండి వంటలు చేసి స్వామివారికి నైవేద్యం అయితే చేయడం జరిగింది.
హర నమ పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. జయ రమారమణ గోవింద గోవింద. జయ ఆంజనేయ వర్ధ గోవింద గోవింద. శంకర ఓం నమ శివాయ. బోల దుర్గా భవానీ మాతకు, అమ్మల గన్నయ్య అమ్మకు, ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకకి జై గణేష. బయట బొగ్గులు.